నాయ బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ గారు, అలాగే చైర్మన్ గారు పుల్లయ్య గారు, తిప్పేస్వామికి, అలాగే ఉమాన్నకి, ప్రసాద్ అన్నకి, మన కుల నాయకుడికి, ఇక్కడికి విచ్చేసిన కులస్తులందరికీ కూడా నమస్కారాలు తెలియజే నమస్కారాలు తెలియజేస్తున్నాను. మీరు ఏ- ఏదైతే నా దగ్గరకు వచ్చి అడిగి ఉన్నారో ఒక కళ్యాణ మండపానికి సంబంధించి, అది ఖచ్చితంగా జగనన్న ఆశీస్సులతో, మీ అందరి జనం ఆశీస్సులతో మీ చేతికి అధికారం వస్తే ఆ పని నేను చేస్తాను ఖచ్చితంగా నేను తెలియజేస్తున్నాను. మిగతా సమస్యలు ఏవైతే ఉన్నాయో ఎప్పటికప్పుడు కేస్ బై కేస్ నా దృష్టికి వచ్చే వాటిని బట్టి నేను పరిష్కరిస్తూ వస్తాను. నేను ఎక్కడి నుంచి పైనుంచి ఏం ముడిపడలేదు. ఆ సమాజం నుంచి, ఆ ఇళ్ళ దగ్గర నుంచి వచ్చాను, ఆ బీసీ కుటుంబం నుంచి వచ్చాను. నేను అవన్నీ చేసుకుంటూ వచ్చాను. ఇంకోటి ఏంటంటే వాడు ఎంత గొప్పవాడైనా నెలకు ఒకసారి రెండు సార్లు తలను అప్పచెప్పాల్సిందే, నాతో సహా. దాన్ని ఎట్లా మలుస్తారో మలచండి. మీరందరూ కూడా ఆ బుర్రలోకి ఏమి ఎక్కిస్తారో ఎక్కించండి. మిమ్మల్ని మించిన ఇంకెవరు ఉండరు. వన్ టు వన్ కమ్యూనికేషన్లో, సమాచారంలో ఇంకా అంతకు మించిన వాళ్ళు ఎవరు? ఎప్పటి నుంచో అది ఇప్పటి వరకు ఈ టీవీలు ఇవన్నీ ఇవన్నీ పోవాల్సిందే. చెప్పింది వినాల్సిందే. వాడు ఎవడి తల మీ చేతిలో ఉన్నా వాడు వినాల్సిందే. అందువల్ల మీరు ఏం చెప్పాలా, వచ్చిన వాడి మూడెట్లా చూసుకోవాలా, ఏం చెప్పాలా అనేది చెప్పండి. ఈ ప్రాంతంలో అత్యధిక మెజారిటీ తీసుకురండి. ఎటువంటి పరిస్థితుల్లో మా ప్రత్యర్థి మీకు ఎప్పుడు కనపడడు, అందులో అనుమానమే అక్కర్లేదు. ఇక్కడ ఎవరన్నా ఒక్కరైనా కూడా నేను ఆయనతో మాట్లాడాను, ఆయన ఫోన్ నెంబర్ నా దగ్గర ఉంది అని చెప్తే నేను ఎంతో గర్వపడతాను నా ప్రత్యర్థి గురించి. ఒక్కరు చెప్తాను లేదు, ఆయన వచ్చినాడు మా క్యాండిడేట్గా ప్రత్యర్థి గారిని నియమింపబడిన తర్వాత, ఎంపిక చేసి పార్టీ పంపించిన తర్వాత ఒక్క వీధిలో అన్ని ఇళ్ళు తిరిగినాడని ఎవరైనా చెప్తే, ఇక్కడ ఒక్క వీధిలో అన్ని ఇళ్ళు కూడా తిరిగిన వ్యక్తికి ఎలా వీలవుతుంది ఓట్లు వేయడం? ఎలా? ఇంటింటికి నేను వెళ్ళి అడుక్కుంటున్నాను. ప్రతి మండల కా- కేంద్రంలో ఉన్న ప్రతి ఇంటికి వెళ్ళాను. మున్సిపాలిటీలో అన్ని ఇళ్లకు దాదాపు వెళ్ళాను. ఒక దొడగట్ట మినహాయింపు కొన్ని ఇళ్ళు అక్కడక్కడ తప్ప. అంతేకాకుండా నా నెంబర్ ఎప్పటి నుంచో ప- ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అదే నెంబర్ ఉంది. ఎన్నోసార్లు ఇక్కడ పీడీ రంగయ్యను ఉపాధి హామీ కూలీల కోసం వచ్చాను, ఎస్హెచ్జీల కోసం వచ్చాను, చేనేతల కోసం వచ్చాను, ఎంపీగా వచ్చాను, ఎన్నో చేశాను. ఆయన మొన్ననే ఎటు మళ్ళా నన్ను అసమర్థుడు అన్న తర్వాత పక్క నియోజకవర్గంలో టికెట్ ఓటుకున్న ఆయన అన్న తర్వాత మళ్ళీ నాకు ఇప్పుడే అవకాశం దొరికింది చెప్పడానికి. పెద్దగా ఫ్లెక్సీనే నేను వేసుకోవాలనుకోను. ఆ ఫ్లెక్సీలు కాపాడుకోవాల్సిన పనే ఉంది. ఫ్లెక్సీని వేసుకుని దాన్ని ఎందుకు కాపాడుకోవాలి? ఏముంటుంది అంటే కాపాడుకోవాలి. ఫ్లెక్సీని కాపాడుకోలేకపోయినాడు కాబట్టి అసమర్థుడు అంటే ఎట్లా? పార్టీని కాపాడుకున్నాం, ప్రజలను కాపాడుకున్నాం, గెలుపును కాపాడుకుంటాం, టికెట్ను కాపాడుకున్నాం, ఇంతకంటే కాపాడుకోవాల్సింది ప్రజలను కాపాడుకున్నాం.
ఎవరైనా కూడా ఏ సమస్య వచ్చినా ఇక్కడ కూడా ఈ బాధ ఉంది అని వస్తే వాళ్ళ కోసం నేను వచ్చాను, ఎంత దూరమైనా పోయినాను. ఏదైనా వాళ్ళే రానప్పుడు నాకు అవసరం లేదు కదా, నాకు రా అవసరం లేదు. అందువల్ల ఆయన చాలాసార్లు my mic పట్టుకొని వయసులో చిన్నవాడు, గుణంలో చాలా పెద్దవాడు అని నన్ను ఎన్నోసార్లు పొగిడాడు. కానీ ఈరోజు ఎవరో ఆయన పిలిస్తే వచ్చి మాట్లాడాడు. మాట్లాడే మాటలు రికార్డ్ అయ్యి ఉంటుంది. మళ్ళా కాలం తిరిగి వస్తే ఆ ఈ అసమర్థుడి ముందే అతను కూర్చోవాల్సి వస్తుంది. ఈ అసమర్థుడి ముందే అతను కూర్చోవాల్సి వస్తుంది. నాకు కొంత అసమర్థత ఉన్నమాట నిజమే. రాజకీయాల చేత కాదు, అవినీతి చేత కాదు, ఏదైనా పనులు చేస్తే డబ్బులు అడగడం చేత కాదు, ఇవన్నీ ఉన్నాయి. నాకు కూడా అసమర్థుని అనే సమర్థుని నేను కూడా చెప్పలేను. ఆ సమర్థులంతా ఏమైపోయినారు ఈరోజు? అందువల్ల జనంలో ఏముంది అనేది ముఖ్యం. అందువల్ల మీరు గట్టిగా ప్రయత్నం చేయండి. బయటకు వచ్చినందుకు సంతోషం. అటువంటి డబ్బును ఏదైనా సరే డబ్బుతో మనల్ని కొనకూడదు. ఆయన ఎన్ని వస్తువులైనా కొనవచ్చు, సంతకు పోయి ఏమైనా కొనవచ్చు, కానీ మనల్ని కొనకూడదు. డబ్బులు ఇస్తే తీసుకోండి అంతే, కానీ అమ్ముడు పోయినామనే మాట మనకు ఉండ రాకూడదు అనేది నేను మనసారా కోరుకుంటున్నది. ఖచ్చితంగా నమ్మండి, ఖచ్చితమైన అవకాశాలు రావడానికి నేను ప్రయత్నం చేస్తాను. సమర్థులు ఎప్పుడైనా కూడా ఎవడి టాలెంట్ని ఎవడు ఆపలేడు. రాజకీయాల్లో అస్సలు ఆపలేడు, ఎవడు ఎవరిని తొక్కలేడు. జనాల్ని నమ్ముకొని, పరిస్థితి సమాజాన్ని నమ్ముకొని, జగనన్న నమ్ముకొని పోతూ ఉంటే ఎంత మేలైనా జరుగుతుందని నేను తెలియజేస్తూ, ఇంతమంది వచ్చారు కాబట్టి మీరు కూర్చోండి, ఇంకా కాసేపు మాట్లాడుకోండి. ఏ ప్రాంతంలో ఏ సమస్యలు ఉన్నాయో గుర్తించండి. ఓ పేపర్ మీద పెట్టి నాకు కూడా ఇచ్చుకోండి, మళ్ళీ పని పనికి వస్తాయి నాకు అవి. మళ్ళీ అడగాల్సిన అవసరం ఉండదు. మళ్ళీ ఇంతమంది కలవరు కాబట్టి నా అవసరం కోసం వచ్చినా కూడా మీ అవసరాలు నాకు చెప్పిపోవాలని నేను కోరుతున్నాను. ఎందుకంటే నేను ఈరోజు అన్ని మండల కేంద్రాలు తిరగాల, అన్ని చోట్ల ఆఫీస్ ఓపెన్ చేసుకోవాలి. కేవలం మీకోసమే ఇంత టైం వేచి వేచి ఉన్నాను. ఈ విషయాలు మీరు గుర్తుపెట్టుకోండి. మీ నమ్మకం ఎప్పుడు కూడా పోగొట్టుకోరు. మళ్ళీ ఏ రోజు కూడా మీరు షాపుల్లో కానీ, పెళ్ళిళ్ళ దగ్గర కానీ, దేవాలయాల్లో కానీ కనిపించినప్పుడు రంగయ్య సార్కి, శంకరనారాయణకి, జగనన్నకి మేము సపోర్ట్ చేస్తాం, వాళ్ళు మోసం చేసినారనే మాట అనిపించింది. మీరు అడిగినది ఒకే ఒక కోరిక అడిగినారు, అది నేను ఖచ్చితంగా చేస్తాను. ఇంకా ఏమైనా చిన్న చిన్నవి ఉంటే ఏదైనా చేయడానికి ప్రయత్నం చేస్తానని తెలియజేస్తూ, ఎటువంటి పరిస్థితుల్లో బిజినెస్ మ్యాన్ కానీ కాంట్రాక్టర్ కానీ నమ్మితే వాళ్ళు ఏం ఖర్చు పెట్టారో వాళ్ళ అకౌంటెంట్లో రాసి పెట్టుకుని ఉంటారు. నేను ఇంతవరకు రాయలేదు. రాసిన నాకు ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు, మళ్ళీ తిరిగి సంపాదించాను. ఖచ్చితంగా వాళ్ళు వడ్డీతో సహా మళ్ళీ వసూలు చేసుకుంటారు. ఇదొకటైతే నాకు ఖచ్చితంగా తెలుసు, ఇదొకటైతే నాకు ఖచ్చితంగా తెలుసు. ఓకే, ఇది మీరు గట్టిగా జనాల్లోకి తీసుకుపోవాలా, నిర్భయంగా తీసుకుపోవాలా. బీసీ పక్షాన నిలబడాలా, జనం పక్షాన నిలబడాలా, ధనం పక్కన నిలబడకూడదు, జగనన్న పక్కన నిలబడాలి.